నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె గురువారం నాటికి పదవ రోజుకు చేరింది. పట్టణంలో చెత్త కుప్పల తెప్పలాగా దర్శనమిస్తుంది. రైతు కూలీ సంఘ నాయకులు వివి రమణయ్య, ప్రజాతంత్ర చేనేత కార్మిక సంఘ పట్టణ అధ్యక్షులు ఓబయ్య, ఇతర నాయకులు కార్మికులకు సంఘీభావం తెలియజేసి కార్మికుల్ని ఉద్దేశించి ప్రసంగించారు. మున్సిపల్ కార్మికులు గొంతెమ్మ కోరికలు ఏమీ కోరటం లేదన్నారు. వారి న్యాయమైన డిమాండ్స్ వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికులు చేస్తున్న పోరాటానికి ఎల్లవేళలా సపోర్టుగా ఉంటామని అన్నారు. ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పట్ల మొండిగా వ్యవహరించడం మానుకోవాలని డిమాండ్ చేశారు. మొండిగా వ్యవహరించడం వల్ల ప్రజల్ని ఇబ్బంది పెట్టడమేనని గుర్తు చేశారు. పట్టణంలో ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోవటం వలన దోమలు పెరిగి ప్రజలు రోగాలు బారిన పడతారని అన్నారు. ప్రజలు రోగాల బారిన పడకముందే వారికి జీతాలు పెంచి సమ్మె విరమింపచేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సమ్మె విచ్ఛిన్నం చేయటం మానుకొని మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కరోనా టైంలో ప్రాణాలు తెగించి ప్రజలకు సేవ చేసినటువంటి మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయకపోవటం అన్యాయమన్నారు. ఎన్నికలకు ముందు మున్సిపల్ కార్మికులకి ఏమైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నింటినీ అమలు చేయాలని గుర్తు చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, సిపిఎస్ రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు తిరుపతి జిల్లా కమిటీ సభ్యులు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation C I T U పట్టణ అధ్యక్ష కార్యదర్శులు T Subbaiah, S Prasad, C I T U కార్యకర్తలు, నాయకులు, పారిశుద్ధ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే, మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని వెంటనే, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం రద్దు చేయాలి. సిపిఎస్ వెంటనే, సిపిఎస్ వెంటనే. సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడిని. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు గత పది రోజుల నుండి సమ్మెలో ఉన్నారు. ఈ సమ్మెలో ఎందుకున్నారంటే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మెలో ఉన్నారు. ఈ ఈ సమ్మెలోకి వెళ్ళడానికి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు పాదయాత్ర సందర్భంలో నేను మన ప్రభుత్వం రాబోతుంది, వచ్చినటువంటి ఆరు మాసాల్లోనే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోమని చెప్పేసి డిమాండ్ చేసిన కూడా పరిష్కారం చేస్తామని చెప్పేసి మీరు చెప్పారు. మీరు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్మికులు దిక్కు తోచినటువంటి పరిస్థితిలో సమ్మెబాట పట్టాల్సి పట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మూడు వందల శాతం ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి, ఆకాశాన్ని అంటుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది చాలీ చాలని జీతాలతో, మీరు ఇచ్చినటువంటి జీతాలతో కొని తినలేక చాలా కుటుంబాలు గడవక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. కనీస వేతనం చట్టం ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టే తీర్పు చెప్పినటువంటి పరిస్థితి. ఈ ఈ యొక్క కనీస వేతనాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా ఇచ్చింది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కరోనా సమయంలో ఏం చెప్ప కరోనా సమయంలో ఈ పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా దేవుళ్ళు అని చెప్పేసి పొగిడినటువంటి పరిస్థితి. ఈ యొక్క నరేంద్ర మోడీ అయితేనేమి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి అందరూ కూడా వీళ్ళ పాదాలు కడిగి వాళ్ళ నెత్తి మీద చల్లుకొని ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికులు దేవుళ్ళు అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అటువంటి దేవుళ్ళు ఈరోజు ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటే, కుటుంబాలు గడవక సమస్యలతో బాధపడతా ఉంటే మీరు వేతనాలు పెంచకుండా, పర్మనెంట్ చేయకుండా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా, వాళ్ళు అనే ఆ సమస్యల్ని పరిష్కారం చేయకుండా మీరు దేవుళ్ళని పొగిడినట్టు అంత మాత్రాన ప్రయోజనం ఏంటని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిఐటియుగా అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని అంతటిని కూడా నేను పర్మనెంట్ చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ ఆయన కూడా పర్మనెంట్ చేయలేదు మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందిని. ఆయన పర్మనెంట్ చేయలేదు కాబట్టి ఆయన ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపించిన సాగనంపినటువంటి చరిత్ర, గద్దె దించి పంపించినటువంటి చరిత్ర మున్సిపల్ కార్మికులది, ఇతర కార్మిక వర్గంది. కాబట్టి మీరు కూడా ఇప్పటికైనా కూడా వెంటనే స్పందించి ఈ సమ్మె విచ్ఛిన్నానికి పాల్పడుతున్నారు. మీరు అక్కడక్కడ పోటీ కార్మికులను పెట్టడం, పోటీ కార్మికుల దగ్గర పనులు చేపించడం, ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతి కాదు. మీరు పోటీ కార్మికులు పెట్టి పనులు ఎక్కడైనా కూడా పనులు జరిపిస్తే వాటిని వెంటనే అడ్డుకుంటాం, అడ్డుపడతాం, కేసు కాదు, లాఠీ చార్జీ కాదు, ఏదొచ్చినా కూడా ఎదుర్కొంటామని చెప్పేసి మీరు సమ్మె విచ్ఛిన్నానికి పోటీ కార్మికులను పెట్టి సమ్మె విచ్ఛిన్నం చేయకుండా, విచ్ఛిన్నానికి పాల్పడకుండా మీరు వెంటనే స్పందించి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ఈ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏమైతే ఈ ఏ డిమాండ్స్ అయితే పెట్టున్నారు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమన్నారు, పర్మనెంట్ చేయమని చెప్పారు. ఈ ప్రధానంగా మీరు పర్మనెంట్ చేస్తేనే సమ్మె ఆగద్ది, లేదంటే బేసిక్ ఇస్తే సమాన పనికి సమాన వేతనం ఇస్తేనే ఈ సమ్మె ఆగద్దు తప్ప మీరేదో తాటాకు సప్పుళ్ళకి భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెంటనే తెలుసుకోవాలి, కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి, వాళ్ళని పర్మనెంట్ చేయాలి. లేదంటే మీ ప్రభుత్వాన్ని కూడా గద్దె దింపి ఇంటికి సాగనంపడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.